మన రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ గౌరవ శ్రీ లోకేష్ గారి ఆదేశాల మేరకు ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజనం పెట్టాలని ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనము స్టార్ట్ చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అయింది. మన జిల్లాలో ఇరవై ఒక్క జూనియర్ కాలేజీల్లో ఈరోజు ఈ మధ్యాహ్న భోజనం కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఇది ఏ రాష్ట్రంలో కూడా నాకు తెలిసి ఒకటి తమిళనాడు రాష్ట్రం ఒకటే పెడుతుంది అనుకుంటాను, వాళ్ళు తప్ప ఇంకా ఎక్కడ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి మధ్యాహ్న భోజనం పెట్ట పెట్టట్లేదు.
బాబు గారు ఆలోచించింది ఒకటే, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి, మన రాష్ట్రానికి మంచి పేరు తెచ్చిపెట్టాలనే ఉద్దేశంతోనే పౌష్టిక ఆహారం కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు మెను ప్రతి ఏ రోజు ఏం పెడతారో కూడా క్లియర్గా మెనూ కూడా ఇచ్చేవాళ్ళు గతంలో. ఆ తర్వాత మెనూ లేదు ఏం లేదు, మొత్తం ఎత్తేసారు. మళ్ళా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత పిల్లలకి మళ్ళా ఆ కార్యక్రమం పెట్టాలి, మధ్యాహ్న భోజనం కార్యక్రమం చెప్పని అందులో భాగంగానే ఈరోజు ఈరోజు నుంచే ప్రారంభించబోతా ఉన్నాం. పిల్లలు పౌష్టికాహారం తీసుకొని బాగా చదువుకోవాలి, మంచి మార్కులు సంపాదించాలి, వాళ్ళు డాక్టర్లు గానో ఇంకా అవకాశం ఉంటే మన సారు ఐఏఎస్ పాస్ అయినట్టు మీరు కూడా ఆ విధంగా చదివి వెంకటగిరిలో మంచి పేరు తెస్తారని చెప్పని కోరుకుంటూ, మన బాబు గారు ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించే పనిచేస్తారు. ఏది చేయాలన్నా కానీ ఆలోచనతోనే పనిచేస్తారు. రాష్ట్ర విభజన జరిగి ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఆయన ఏమైతే చెప్పాడో ఎన్ని తూచా తప్పకుండా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న భోజనం ఎందుకు ఆలోచించారంటే వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది ఏదైనా పనులకు పోవచ్చు, నాలుగు గంటలకు ఐదు గంటలకు లేచి క్యారేజ్ ఇవ్వాలంటే కూడా కష్టమే. ఇవన్నీ ఆలోచించి ఈ మధ్యాహ్న భోజనం అనేది ఏర్పాటు చేసింది బాబు గారే. అటు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు టెన్షన్ లేకుండా ఏదో పని చేసుకోవాలి, ఈ బిడ్డలకి మనం ఏర్పాటు చేస్తే వాళ్ళు కూడా సంతోషిస్తారనే ఉద్దేశంతోనే నాలుగు గంటలకు లేచి పెట్టే లేకుండా ప్రభుత్వమే ఈరోజు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచే ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా దూరదృష్టితో ఆలోచించి బాగా చదువుకొని మంచి పేరు తీసుకురావాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరు కూడా పేరు పేరున నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ, ఏది అవసరమైనా కానీ నా దృష్టిలో తీసుకొస్తే నేను మన జిల్లా కలెక్టర్ దృష్టి తీసుకెళ్తాం, ఏమన్నా కానీ పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.